Hi friends, welcome to my channel. ఇక్కడ చూడండి, నిన్న మా మామయ్య మార్కెట్ నుంచి అల్లం తీసుకొని వచ్చారు. అల్లంలో పురుగులు అనేది ఎలా ఉన్నాయి చూడండి, వైట్ వైట్ గా చూడండి. ఈ అల్లం అల్లం పేస్ట్ చేసుకుని ఇంకా కూరలలో వాడితే ఎంత బలమో.
కవర్ చించమ్మే.
హలో చిన్న కుటుంబం, ఈరోజు మేము మొక్కలు నాటుతున్నాము. గులాబీ మొక్క అండ్ చామంతి మొక్కలు తీసుకొచ్చాము. చూడండి, చించమంటే చించకుండా వర్షానికి మొక్కను నాని పెట్టేసి కవర్ని ఎలా పీకుతుందో. చూడడానికి మాకు ప్లేస్ లేదు కాబట్టి ఒక తొట్టిలోనే రెండు గులాబీ మొక్కల్ని కలిపి నాటుతున్నాము. చూద్దాం, ఒకటేమో రెడ్ గులాబీ, ఇంకొకటేమో క్రీమ్ కలర్. బై ప్రోడక్ట్గా మిక్స్డ్ కలర్ వస్తుందేమో చూడాలి. మట్టి యాడ్ చేస్తున్నాము, మునిగే మొక్క వేర్లు మునిగే వరకు. పాదుల్లో మట్టి కొంచెం అదిమినట్టుగా పెడితే సెటిల్ అవుతుంది మట్టి. ఇప్పుడు వీటికి కొన్ని వాటర్ యాడ్ చేద్దాం. నెక్స్ట్ చిట్టి చామంతుల, పెద్ద చామంతుల అమ్మ ఇవి తెలియలేదా? కాస్తే కానీ తెలియవు, పూస్తే కానీ తెలియవు చిట్టి చామంతులా ఏంటి అని. అదిగోండి, ఇప్పుడు ఈ మొక్క నాటడానికి పాదు సిద్ధం చేస్తున్నాము.
ఇది ఏరు పురుగు కాదు.
చూడండి మట్టిలో ఏం పురుగు ఉందో. అది ప్రాన్ లాగా ఉంది కానీ ఏం పురుగో తెలియట్లేదు.
రాను.
కాదులే కాదులే, అది కాదులే,
ఏమంటారు దీన్ని?
అదేం పురుగు నాన్న?
ఎరుపు కాదులే అది.
ఇదిగోండి మొక్కని ఇప్పుడు ఇలా ప్లేస్ చేసుకున్నాము. చుట్టూ మట్టి అంతా అదిమి పెట్టాము.
నీళ్ళు పోయండి.
ఏమో.
ఇదేంటివి ఏమో వేసావు?
మెంతులు,
మెంతులా? దీంట్లో
మెంతులు ధనియాలు.
మెంతులు ధనియాలు ఎందుకు అలా వేశారు?
ఈ మెంతులు తొందరగా వస్తాయి, ఈ ధనియాలు లేటుగా వస్తాయి. మెంతులు ముందు తీసేసుకుంటాం, తర్వాత ధనియాలు వస్తాయి కాబట్టి అప్పుడు కొత్తిమీర లాస్ట్లో పెరుక్కుంటాం. అందుకని ముందుగా మెంతులు.
ఆహా. మీన్ వైల్ మొక్కలు, గులాబీ మొక్కలతో పాటు మెంతులు కొత్తిమీర కూడా ఫ్రీ అండి, తీసుకోండి వచ్చి.